హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to our channel stock market Badi. Friends, మనం ఈ వీడియోలో ఏంటి అన్నట్లయితే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్కి సంబంధించి మన కోర్స్లో అంటే మన యాప్లో ఉన్న MASTER TRADER కోర్స్లో ఉన్నటువంటి ఒక సమ్మరీ లేదా ఒక శాంపుల్ వీడియో అనేది చూద్దాం. చూసిన తర్వాత మీకు ఇది ఎలా నచ్చింది ఏంటి అనేది I need your comments అండి. ఎందుకు అన్నట్లయితే చాలామంది అడుగుతున్నారు, బ్రో ఒకసారి మన యాప్లో ఉన్నది ఏదైనా ఒక వీడియో అనేది మీరు పెట్టండి, యూట్యూబ్లో చాలా వీడియోస్ చూసిన ఎక్స్ప్లెనేషన్ బాగుంది, but we need to hear on video అని చెప్పేసి మనకి టెలిగ్రామ్లో మెసేజెస్ అయితే రావడం జరుగుతుంది. నేను చెప్పాను కదా యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి అని చెప్పేసి. సో ఒక్కసారి దానికోసం అని చెప్పేసి ఈ వీడియో అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి చెక్ చేయండి. చెక్ చేసిన తర్వాత మనం మాట్లాడుకుందాం దీని గురించి.
Hello friends, welcome back once again. So మనం ప్రీవియస్గా సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్కి సంబంధించి ఎన్ని రకాలైనటువంటి బ్రేక్అవుట్స్ ఉండొచ్చు, బ్రేక్ డౌన్స్ ఉండొచ్చు, వేరియస్ ఎగ్జాంపుల్స్ మనం తీసుకున్నాం. సో ఒక్కసారి చిన్న సమ్మరీలా మాట్లాడుకుందాం, ఎందుకంటే మనకు ఒకసారి అవన్నీ కూడా ఒకసారి రివిజన్లా అవుతాయి. ఒకే చోట మొత్తం అన్నీ మాట్లాడుకున్నట్లయితే మనకి క్లారిటీ ఉంటుంది. సో సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ అంటే ఏంటి అనేది మనకు తెలుసు. సో ఒక సపోర్ట్ అంటే ఏంటి అన్నట్లయితే ఏ లెవెల్ దగ్గరకైతే నెంబర్ ఆఫ్ టైమ్స్ స్టాక్ వచ్చి బౌన్స్ అవుతూ ఉంటుందో, బౌన్స్ బ్యాక్ అవుతూ ఉంటుందో, అలాంటి లెవెల్ మినిమం 3 టచ్ పాయింట్స్ ఉండేలా ఉంటే దాన్ని మనం సపోర్ట్ లెవెల్ అని అనుకుంటున్నాం. సో సపోర్ట్ లెవెల్ ఉండేటప్పుడు పైన ఖచ్చితంగా రెసిస్టెన్స్ ఉండాలని రూల్ ఏం లేదు. సపోర్ట్ అనేది మనకి వేరియస్ టైప్స్లో ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇది మనం ఒక లెవెల్ అనుకోండి. సో స్టాక్ మనకి ఇలా అన్ఈవెన్గా మూవ్మెంట్ ఉండొచ్చు, బట్ కిందన మాత్రం మనకి మినిమం 3 టచ్ పాయింట్స్ వచ్చేలా ఉంటే దాన్ని మనం సపోర్ట్ అనుకుంటూ ఉంటాం. సో రెసిస్టెన్స్ అంటే ఏంటి, దానికి క్వైట్ ఆపోజిట్ అనమాట. పైకి వెళ్ళేటప్పుడు అడ్డుకునేది మనం రెసిస్టెన్స్ అని అనుకుంటాం. సో పైన మినిమం మనకి 3 టచ్ పాయింట్స్ ఉంటే దాన్ని రెసిస్టెన్స్ అంటాం. సో సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ అనేవి మనకి ఇక్కడ ఒక మేజర్ లెవెల్స్ అన్నమాట. అవి బ్రేక్ అయితే మంచి మూవ్మెంట్ వస్తూ ఉంటుంది. సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ దగ్గర ఎన్ని టైప్స్ ఆఫ్ ట్రేడ్స్ తీసుకోవచ్చు అని చెప్పుకున్నాం అండి ప్రీవియస్గా. సో పైది మనకి రెసిస్టెన్స్ అనుకోండి, కిందది సపోర్ట్ అనుకోండి. సో ఏదైనా ఒక చార్ట్లో మనం సపోర్ట్ దగ్గర మనం ఒక స్ట్రాంగ్ సపోర్ట్ ఐడెంటిఫై చేసుకున్నట్లయితే అగైన్ అదే ప్లేస్కి వచ్చినప్పుడు అక్కడ నుంచి కొంత బుల్లిష్నెస్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తాం. ఈ బుల్లిష్నెస్ దగ్గర మనకి క్యాండిల్ స్టిక్స్లో ఏదన్నా ప్రైస్ యాక్షన్ అనేది బుల్లిష్ ప్రైస్ యాక్షన్ మనకు దొరికినట్లయితే, అంటే డౌన్ సైడ్ విక్స్ 1, 2 లేదా అంతకంటే ఎక్కువ ఉన్నట్లయితే అక్కడ మనం బై చేయడానికి ప్రిఫర్ చేస్తాం. నేను అడ్వైజ్ చేసేది ఏంటంటే డౌన్ సైడ్ విక్స్ ఎక్కువగా ఉంటే అప్పుడు మాత్రం అక్కడ బై సైడ్కి వెళ్ళండి. సో అది ఒకటి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనం బై చేసేటప్పుడు ఎలా చేయొచ్చు అంటే డౌన్ సైడ్ విక్స్ ఉండకపోవచ్చు, బట్ ఏంటంటే ఒక స్మాల్ రేంజ్ అంటే హాఫ్ ఆఫ్ the ఇక్కడికి వెళ్ళి ఎలా రేంజ్ ఫామ్ చేయకూడదు, స్మాల్ రేంజ్ ఉండాలి. అంటే అరౌండ్ the సపోర్ట్కి దగ్గరలోనే ఒక రేంజ్ అనేది మనకి ఇలా ఫామ్ చేసి ఆ రేంజ్ బ్రేక్ అయింది అనుకోండి, అప్పుడు కొంత ఫాస్ట్ మూమెంట్ ఉంటుంది. సో అలా అయినా సరే అప్పుడు మనం ఇక్కడ బై చేయొచ్చు. ఓకేనా, ఇది సపోర్ట్ దగ్గర బై చేయడం. మరి రెసిస్టెన్స్ దగ్గర సెల్ చేయడం అంటే సేమ్ దీనికి ఎగ్జాక్ట్ ఆపోజిట్ అనమాట. ఎలా అంటే రెసిస్టెన్స్ దగ్గరకు వచ్చింది అనుకోండి, ఇక్కడ మనకి అప్పర్ విక్స్ ఏమైనా ఎక్కువ అప్పర్ విక్స్ వచ్చేలా ఉన్నట్లయితే ఇక్కడ నుంచి మనం కొంత డౌన్ మూవ్ అబ్జర్వ్ చేయొచ్చు. సో ఇక్కడ షార్ట్ సెల్లింగ్ అనేది మనం చేయడానికి అవకాశం ఉంటుంది. సో అలా కాకుండా మళ్ళీ ఇందాక మనం సపోర్ట్ దగ్గర ఎలా అయితే చెప్పుకున్నాం, రెసిస్టెన్స్ దగ్గర కూడా చిన్న రేంజ్, మరీ హ్యూజ్ రేంజ్ కాదు, చిన్న రేంజ్ అనేది వచ్చి ఆ రేంజ్లోంచి కిందకు వచ్చినట్లయితే మనకి ఇక్కడ షార్ట్ సెల్లింగ్ అనేది చేయొచ్చు. ఇది బ్రేక్ డౌన్ అవుతుంది, అంటే ఈ రేంజ్ యొక్క బ్రేక్ డౌన్, చిన్న రేంజ్ బ్రేక్ డౌన్ అది కొంత డౌన్ మూవ్ వస్తుంది. ఓకేనా? సో ఇది సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ దగ్గర ఇన్సైడ్ లోపల తీసుకునేటటువంటి ట్రేడ్స్. మరి బ్రేక్అవుట్ ట్రేడింగ్ అంటే గుర్తుందా? బ్రేక్అవుట్ అంటే ఏంటి? ఒక సపోర్ట్ లెవెల్ కానీ రెసిస్టెన్స్ లెవెల్ కానీ బ్రేక్ అయి బయటికి రావడం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం చెప్పుకునేటప్పుడు సపోర్ట్ రెసిస్టెన్స్ రెండు ఒకే దాంట్లో చూపించుకుంటున్నాం, గుర్తుంచుకోవడం ఈజీగా ఉంటుందని. ఇందాక చెప్పాను కదా, సపోర్ట్ వేరేగా ఉండొచ్చు, రెసిస్టెన్స్ వేరేగా ఉండొచ్చు. సో ఇక్కడ మనం గమనించినట్లయితే ఎప్పుడైనా సరే ఒక సపోర్ట్ లెవెల్ దగ్గర తిరిగి బౌన్స్ బ్యాక్ అవ్వకుండా ఆ లెవెల్ అనేది డౌన్ సైడ్ బ్రేక్ అయింది అనుకోండి. సో ఆ లెవెల్ ఎప్పుడైనా డౌన్ సైడ్ బ్రేక్ అయితే సో అక్కడ నుంచి ఆ డౌన్ మూవ్ అనేది ఫాస్ట్గా ఉంటుంది. సో ఇక్కడ ఈ డౌన్ మూవ్ ఫాస్ట్గా ఉండేటప్పుడు బ్రేక్ డౌన్లో చిన్న వేరియేషన్ గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా సరే ఇక్కడ బ్రేక్ అయిపోయిన తర్వాత ఆల్రెడీ ఇక్కడ నుంచి కంటిన్యూస్గా డౌన్ వస్తుంది కదా, సో డైరెక్ట్ బ్రేక్ అయ్యి అలా మూవ్ అయిపోయింది అనుకోండి, నో ప్రాబ్లం. అలా కాకుండా ఇంకొక రకంగా అవ్వచ్చు. సో ఇక్కడ బ్రేక్ అయిన తర్వాత పుల్ బ్యాక్ తీసుకొని అక్కడ నెంబర్ ఆఫ్ క్యాండిల్స్ అనేవి ఫామ్ అవ్వాలి. సో ఇలా పుల్ బ్యాక్ అయ్యి కొన్ని క్యాండిల్స్ ఇక్కడ ఫామ్ అయినట్లయితే అక్కడ ఒక రేంజ్ అనేది ఫామ్ అవుతుంది. ఇందాక మనం చెప్పుకున్నది లోపల రేంజ్, బట్ ఇక్కడ నేను చెప్పేది బయట. సో చూడండి, ఇక్కడ బయట ఇలా రేంజ్ అనేది ఫామ్ చేసి కన్సాలిడేషన్ జరిగి ఆ రేంజ్ బ్రేక్ అయినట్లయితే ఇక్కడ చాలా ఫాస్ట్ మూవ్ వస్తుంది. ఓకేనా? మనం ప్రీవియస్గా చెప్పుకున్నాం కదా మొమెంటమ్ అని. సో ఆ మొమెంటమ్ అనేది ఎక్కువ ఉంటుంది. అంటే ఏంటి, వరుసగా నెంబర్ ఆఫ్ క్యాండిల్స్ వస్తాయి అన్నమాట ఇక్కడ. అంటే ఒక రెడ్ కలర్ క్యాండిల్ రావటం, నెక్స్ట్ క్యాండిల్ దాని హైని బ్రేక్ చేయకుండా మళ్ళీ ఇంకా అలా కంటిన్యూస్గా రెడ్ క్యాండిల్స్ వస్తూ ఉంటాయి. సో ఇది సపోర్ట్ బ్రేక్ డౌన్ అయ్యేటప్పుడు ఒక సినారియో. సో వేరియస్ ఎగ్జాంపుల్స్ మనం డిస్కస్ చేసాం. సో ఇంకా నెంబర్ ఆఫ్ చార్ట్స్ మీరు ఈ పర్టికులర్గా ఇలాంటి ప్రాక్టీస్ చేసినట్లయితే మనకి అవగాహన వస్తుంది. సో ఇదంతా ప్రాక్టీసేనండి, ప్రాక్టీస్. సో స్టాక్ మార్కెట్లో మనం ఈ చార్ట్ స్టడీ అనేది నెంబర్ ఆఫ్ చార్ట్స్ అబ్జర్వ్ చేయాలి. ఆల్రెడీ జరిగిపోయినటువంటి బ్రేక్అవుట్స్ కూడా మనం ఒకసారి బ్యాక్ టెస్ట్ చేస్తూ ఉన్నట్లయితే ఒకసారి మళ్ళీ వెనక్కి వెళ్ళి అక్కడ ప్రైస్ యాక్షన్ ఎలా ఉందనేది నెంబర్ ఆఫ్ చార్ట్స్ మనం అబ్జర్వ్ చేస్తూ ఉన్నట్లయితే మనకి ఈజీగా ఉంటుంది. సో నెంబర్ ఆఫ్ చార్ట్స్ మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం. మీరు కూడా ఇంకో నెంబర్ ఆఫ్ ఇంకా కొంచెం చార్ట్స్ చూస్తున్నట్లయితే మీకు ఈజీగా ఉంటుంది. సో అదే ఇక్కడ మనం రెసిస్టెన్స్కి వచ్చేటప్పటికి సో ప్రైస్ అనేది తిరిగి ఇలా పైకి వచ్చింది. ఇక్కడికి వచ్చిన తర్వాత డైరెక్ట్గా బ్రేక్ అయిపోయింది అనుకోండి, కొంత అప్ మూవ్ వస్తుంది, ఖచ్చితంగా చాలా ఫాస్ట్ మూవ్ వస్తుంది. సో మళ్ళీ గుర్తు చేస్తున్నాను, సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్, ఇక్కడ సపోర్ట్ దగ్గర బై చేయడం, రెసిస్టెన్స్ దగ్గర సెల్ చేయడం అనేది ఇది స్లో మూవ్మెంట్ ఉంటాయి. బ్రేక్అవుట్స్ ట్రేడ్ చేసామంటే మాత్రం అక్కడ ఫాస్ట్ మూవ్ ఉంటూ ఉంటుంది. సో ఫాస్ట్ మూవ్ కావాలనుకునే వాళ్ళు బ్రేక్అవుట్ ట్రేడింగ్ చేయండి. బ్రేక్అవుట్ అంటే ఇలా బయట ట్రేడ్ తీసుకోవటం, ఇక్కడ బ్రేక్ డౌన్ అయ్యేటప్పుడు సెల్ చేయడం, ఇక్కడ బ్రేక్అవుట్ అయ్యేటప్పుడు బై చేయడం, దీన్నే బ్రేక్అవుట్ ట్రేడింగ్ అంటారు.
సో ఈ బ్రేక్అవుట్ అయితే మాత్రం ఫాస్ట్ మూవ్ వస్తూ ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ బ్రేక్ అయిన తర్వాత ఇక్కడ ఎలా అయితే చెప్పుకున్నాం అలా పైన ఈ రెసిస్టెన్స్ ఏరియా అనేది ప్రీవియస్గా రెసిస్టెన్స్ ఇప్పుడు సపోర్ట్ అవుతుంది కదా. సో దీని మీద సపోర్ట్ తీసుకొని ఒక చిన్న రేంజ్ అనేది ఇక్కడిక్కడే ఫామ్ చేసింది అనుకోండి. సో బ్రేక్ అయిన తర్వాత పుల్ బ్యాక్ తీసుకొని అక్కడక్కడే ఒక కన్సాలిడేషన్ లాంటివి చూసిన తర్వాత అది మళ్ళీ అగైన్ బ్రేక్ అయినట్లయితే చాలా మంచి మూవ్ వస్తూ ఉంటుంది. ఓకేనా? సో ఇవన్నీ కూడా మైండ్లో పెట్టుకోండి. సో ఇది మనం సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ని బేస్ చేసుకొని తీసుకునేటటువంటి ట్రేడ్స్ అనమాట. సపోర్ట్ కానీ రెసిస్టెన్స్ కానీ మనం ఎలా ఐడెంటిఫై చేసుకోవాలి అనేది క్లియర్గా చెప్పుకున్నాం. సో ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మనం హయ్యర్ లెవెల్లో ఐడెంటిఫై చేసుకున్నటువంటి సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ అనేవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. సో మనం వీక్లీలో ఒక లెవెల్ అనేది ఐడెంటిఫై చేసుకున్నాం అనుకోండి, అది బ్రేక్ అయ్యేటప్పుడు మనం డైలీ టైం ఫ్రేమ్లో చూసి ఒక స్ట్రాంగ్ క్యాండిల్ క్లోజ్ అయినట్లయితే అక్కడ ఎంట్రీ తీసుకుంటాం. దీనికి సంబంధించినటువంటి ఒక ఎగ్జాంపుల్ ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. సో ఆల్రెడీ మనం దీనికి ఎగ్జాంపుల్ మాట్లాడుకున్నాం. సో ఏదైనా సరే మనం డైలీ టైం ఫ్రేమ్లో ఒక స్ట్రాంగ్ లెవెల్ అబ్జర్వ్ చేస్తాం, దాంట్లో ఎంట్రీ ఎప్పుడు తీసుకుంటామంటే ఆర్లీలో తీసుకోవచ్చు, అంటే డైలీలో తీసుకోవద్దని నేను చెప్పట్లేదు. సో మనకి హయ్యర్ టైం ఫ్రేమ్ కూడా ఒకసారి చూడాలి అనేది నేను చెప్తున్నాను అనమాట. సో మనం డైలీ టైం ఫ్రేమ్లో ఎంట్రీ తీసుకుందాం అనుకోండి, ఒకసారి వీక్లీ టైం ఫ్రేమ్లో అది ఎలా ఉంది అబ్జర్వ్ చేయాలి. ఇవన్నీ కూడా మనం ట్రేడింగ్ చేసేటప్పుడు మనకి జస్ట్ ఒకసారి ప్రీవియస్గా ఒకసారి హయ్యర్ టైం ఫ్రేమ్లో అది ఎలా రియాక్ట్ అయింది అనేది చూసుకుంటూ ఉండాలి. ఓకేనా? సో మీరు ఇంట్రాడే ట్రేడింగ్ చేస్తున్నారు అనుకోండి, ఒక 15 minutes 5 minutes time frames use చేసుకొని ట్రేడింగ్ చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఏం చేద్దాం అంటే ఒకసారి మనం డైలీ టైం ఫ్రేమ్ ఒకసారి చూస్తాం, అవర్లీ టైం ఫ్రేమ్ ఒకసారి చూస్తాం. అలా చూసినట్లయితే మనకి అక్కడ ఉండేటటువంటి ట్రెండ్ ఏదైతే ఉంటుందో దాని పట్ల ఒక అవగాహన వస్తుంది, స్టాక్ యొక్క ప్రైస్ యాక్షన్ ఎలా ఉంది, ఆ మూమెంట్ ఎలా ఉంది అనేది. సో ఇవన్నీ కూడా మనం అప్కమింగ్ వీడియోస్లో ట్రేడింగ్ చేసే ముందు ఏ టైం ఫ్రేమ్లో ఎవరు ఎలా సెలెక్ట్ చేసుకోవాలి ఇవన్నీ మాట్లాడతాం. బట్ ఈ కాన్సెప్ట్ అనేది ఒకసారి చిన్న ఐడియా ఇస్తున్నాం. ఓకేనా? సో సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్కి సంబంధించి ఇంపార్టెంట్ పాయింట్స్గా మనం ఆల్రెడీ మాట్లాడుకున్నట్లయితే ఏంటేంటి పాయింట్స్ మనం మాట్లాడుకున్నాం ప్రీవియస్గా, మినిమం 3 టచ్ పాయింట్స్ ఉండాలి. సో ఇలా మనం అన్నీ కూడా మాట్లాడుకున్నాం కదా, మినిమం 3 టచ్ పాయింట్స్ ఉండాలి. మనం బాడీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాం, body is more important than wick. So ఇలా మనం ఇంచుమించుగా ఒక 9 or 10 points మాట్లాడుకున్నాం. ఇవే కాకుండా ఇంకా మనం ఇప్పటివరకు వీడియోలు ఏవైతే మాట్లాడుకున్నాం అవన్నీ కూడా మీరు ఖచ్చితంగా నోట్ చేసుకునే ఉంటారు. సో వాటిని ఒకసారి మీరు సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ డ్రా చేసుకునేటప్పుడు, చార్ట్ స్టడీ చేసేటప్పుడు వాటిని ప్రాక్టీస్ చేయండి. ఓకేనా? సో సింపుల్గా ఈ వీడియో యొక్క సారాంశం ఏంటంటే మనకి ఒక సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ అనేది లోపల మనం ఏం చేస్తాం, ఇక్కడ బై చేస్తాం, ఇక్కడ సెల్ చేస్తాం. ఎప్పుడు సెల్ చేస్తాం అంటే ఇక్కడ బేరిష్నెస్ ఉండాలి, ఇక్కడ బుల్లిష్నెస్ ఉండాలి. లేదా రెసిస్టెన్స్ బ్రేక్అవుట్ అయ్యాక బై ఎంట్రీ తీసుకుంటాం, సపోర్ట్ బ్రేక్ డౌన్ అయ్యాక సెల్ ఎంట్రీ తీసుకుంటూ ఉంటాం. పైన ఒక కన్సాలిడేషన్ జరిగి బ్రేక్అవుట్ వస్తే ఫాస్ట్ మూమెంట్ వస్తుంది, కింద ఒక కన్సాలిడేషన్ జరిగి బ్రేక్ డౌన్ అయితే ఇంకొంచెం ఫాస్ట్ మూవ్ వస్తుంది. Okay, clear?
సో ఇది సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ యొక్క చిన్న సమ్మరీ, ఓకేనా. సో నెంబర్ ఆఫ్ చార్ట్స్ మీరు ప్రాక్టీస్ చేయండి. నెంబర్ ఆఫ్ చార్ట్స్ మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే ఖచ్చితంగా చాలా ఈజీగా ఉంటూ ఉంటుంది. సో ఈ పాయింట్స్ అనేవి మీరు నోట్ చేసుకున్నారు కదా, అవి చాలా చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా మనం డ్రా చేసుకునేటప్పుడు ఈ రెండు పాయింట్స్ ఇంపార్టెంట్. ట్రేడ్స్లోకి మనం వెళ్తూ ఉండే కొద్దీ మిగతా పాయింట్స్ మనం చెప్పుకున్నవన్నీ కూడా ఇంపార్టెంట్ అవుతాయి, ఓకేనా. సో మళ్ళీ ఇప్పుడు అవన్నీ అంటే ఈ వీడియో మళ్ళీ ఇంకో లెంత్ వీడియో అయిపోతుంది. సో అవన్నీ మీరు నోట్ చేసుకున్నారు కాబట్టి వాటిని ఒకసారి ఫాలో అవుతూ ఉండండి ఎప్పుడు కూడా, ఓకేనా. సో సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ అనేవి మినిమం ఒక 50 to 60 charts అనేవి మీరు ఇమీడియట్గా ఇప్పుడే ప్రాక్టీస్ చేసినట్లయితే, రీసెంట్గా మనం సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ కవర్ చేసుకున్నాం కాబట్టి నెంబర్ ఆఫ్ చార్ట్స్ మనం అబ్జర్వ్ చేసాం కాబట్టి మనకి ఈజీగా ఉంటుంది. So before going into the next concept, trend లైన్లోకి వెళ్ళే కంటే ముందు మీరు ఏం చేస్తారంటే ఈ సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏరియాస్ని అట్లీస్ట్ nifty 50లో ఉండేటటువంటి చార్ట్స్ అయినా సరే మీరు అబ్జర్వ్ చేయండి. ఏం చేస్తారు, ఎలా చేస్తారు, మనం యాక్సిస్ బ్యాంక్లో చేసాం కదా, వీక్లీ టైం ఫ్రేమ్ ఒకసారి చూడండి, తర్వాత డైలీ టైం ఫ్రేమ్ చూడండి, తర్వాత అవర్లీ టైం ఫ్రేమ్ చూడండి, ఆ తర్వాత 15 మినిట్స్లోకి వెళ్ళండి, 5 మినిట్స్లోకి వెళ్ళండి. సో ప్రతి దగ్గర మనకి స్ట్రాంగ్ ఏరియాస్ ఉండవు, బట్ మనం చెప్పుకున్నాం కదా పాయింట్స్ అన్ని, ఆ పాయింట్స్ని బేస్ చేసుకొని మీరు అబ్జర్వ్ చేస్తూ ఉండండి, ఓకేనా. సో నెక్స్ట్ ట్రెండ్ లైన్తో మళ్ళీ కలుసుకుందాం, ఓకేనా.
ఇది ఒక జస్ట్ ఒక 10 minutes video అండి, ఒక చిన్న సమ్మరీ. ప్రీవియస్గా ఇందులో మనం కొన్ని కాన్సెప్ట్స్ పాయింట్స్ అనేవి మాట్లాడాం, బట్ అవి ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో డిస్కస్ చేయడం జరిగింది కాబట్టి అది అక్కడ మీకు చిన్న క్లారిటీ మిస్ అయ్యి ఉండొచ్చు. ఎందుకంటే అది ఒక చాప్టర్, కంప్లీట్ చాప్టర్ అండి. సపోర్ట్ రెసిస్టెన్స్ అనేది చాప్టర్లో డిస్కస్ చేసిన కాన్సెప్ట్స్ అవన్నీ కూడా. సింపుల్గా చెప్పాలంటే ఏంటి అన్నట్లయితే ఇదంతా ఎలా జరుగుతుందంటే ఒక వైట్ బోర్డ్ మీద నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను, దాన్ని మీరు నోట్ చేసుకుంటూ వెళ్ళాలి, అది కాన్సెప్ట్. అక్కడ ఈ నోట్ చేసుకుని వెళ్ళి దాన్ని మీరు ప్రాక్టీస్ చేస్తారు రియల్ టైమ్ చార్ట్స్ మీద. వాటిని ప్రాక్టీస్ చేసి ఇప్పుడు ఎవ్రీ చాప్టర్ డిస్కస్ చేసిన తర్వాత ఎవ్రీ వీడియోలో ఒక ఎక్సర్సైజ్ అనేది ఇవ్వటం జరుగుతుంది. దాన్ని మీరు 100% చేస్తారండి. చేసిన తర్వాత దాన్ని బట్టి మీరు ఏ లెర్నింగ్ ఉంటుందో అది కూడా మీరు నోట్ చేసుకోవటం జరుగుతుంది. సో ఓవరాల్గా ఏంటి అన్నట్లయితే it is a course of practice అండి. ఎక్కడైనా సరే ప్రాక్టీస్ ఉంటేనే మనం అందులో సక్సెస్ఫుల్ అవుతాం, అందులో ఒక మాస్టర్ లెవెల్ అచీవ్మెంట్ అనేది వస్తుందన్నమాట. సో బేసిక్స్ నుంచి కూడా కంప్లీట్గా డిస్కస్ చేయడం జరిగింది. ఇది ఒక చిన్న కాన్సెప్ట్ సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ అనేది, దాన్ని మనం ట్రేడింగ్ చేసేటప్పుడు ఎలా అబ్జర్వ్ చేయాలనేది ఒక చిన్న వీడియో అనమాట ఇది. ఫ్రెండ్స్, అదండి ప్రీవియస్గా మనం డిస్కస్ చేసినటువంటి కోర్స్లో డిస్కస్ చేసినట్టు ఒక video. So next coming to the point, financial freedom అనేది అందరికీ రావాలనే ఉద్దేశంతో based on so many request received from our friends, అందరూ కూడా ఏంటంటే ప్రైస్ తగ్గించండి, 6000 అని మేము తీసుకోలేము, లాంచ్ ప్రైస్ అనేది మేము మిస్ అయిపోయామని చెప్పి రిక్వెస్ట్ పెడుతున్నారు. కాబట్టి బేస్డ్ ఆన్ those request నేనైతే August 15th last and final offer on this particular master trader lifetime access course అండి. ఈ తరువాత master trader lifetime access course మీద ఒక్క రూపాయి కూడా తగ్గించడం జరగదు. ఇది ప్రైస్ అనేది August 16th నుంచి 6000 అనేది ఫైనల్, లైఫ్ టైం ఇదే ప్రైస్ ఉంటుంది. దీన్ని రూపాయి కూడా తగ్గించడం అనేది జరగదు. సో అందువల్ల ఏంటి అన్నట్లయితే ఎవరన్నా ఇంట్రెస్టెడ్ ఉండి సిన్సియర్గా మనం నేర్చుకుందాం అనుకుంటున్నట్లయితే కంప్లీట్ కాన్సెప్ట్స్ అన్నీ మనం price action related concepts cover చేసాం. నెక్స్ట్ ఏంటి అన్నట్లయితే సో మెనీ ఎగ్జాంపుల్స్ మనం డిస్కస్ చేయడం జరిగింది. అండ్ ఫ్యూచర్లో ఒక ట్రాన్స్ఫర్మేషనల్ అప్డేట్ అనేది నేను ప్లాన్ చేస్తున్నాను. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. ఎవ్రీడే ఒక 3 hours of my time దీనికోసం కేటాయించి అప్డేట్స్ అయితే తయారు చేయడం జరుగుతుంది. సో ఫ్యూచర్లో ఈ అప్డేట్స్ ఏ వచ్చినా సరే అవన్నీ కూడా మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ అవైలబుల్గా ఉంటాయి. నెక్స్ట్ ఎవరైనా జాయిన్ అయితే వాళ్ళకి 6000 ఉంటుంది కోర్స్ యొక్క ప్రైస్ అనేది. దయచేసి అర్థం చేసుకోండి. నాకు ఒకవేళ మీరు లేట్గా ఈ వీడియో చూసినా కానీ బ్రో నేను వీడియో చూడలేదు, ఆఫర్ నాకు తెలియలేదు అని అయితే దయచేసి అడగొద్దు. ప్లీజ్ ట్రై టు అండర్స్టాండ్ అండి. ఎందుకు అన్నట్లయితే I can't afford all those maintenance charges, ఇంకా నెక్స్ట్ డిస్కషన్స్, ఎమోషన్స్ ఇవన్నీ. దయచేసి ఏంటంటే సింపుల్గా మీరు ఈరోజు ఇదే లాస్ట్ ఆఫర్ అండి. ఇది ఫ్రీడమ్ కూపన్ కూడా అప్లై చేయండి. మీరు అప్లై చేసిన తర్వాత 3000 రూపీస్కి కోర్స్ చూపిస్తుంది. You can happily purchase. ఇంకా ఏదైనా ఇష్యూ ఉంది అన్నట్లయితే మీరు అంటే డౌట్స్ కానీ ఎలా తీసుకోవాలి ఏమన్నా కావాలి అన్నట్లయితే మన యూట్యూబ్లో సెవరల్ వీడియోస్ ఉన్నాయి. లేదు మీరు యాప్ ఇన్స్టాల్ చేసుకున్న వెంటనే నాకు ఒక చాట్ అనేది మీకు యాప్లో క్రియేట్ అవుతుంది. You can directly message me there. Or యాప్లో మీరు చూసినట్లయితే మన యొక్క టెలిగ్రామ్ నెంబర్తో ఒక పోస్టర్ లాంటిది కనిపిస్తుంది. దాని మీద టచ్ చేసినట్లయితే you can message me directly on Telegram అండి. పర్సనల్ చాట్ అనేది నా యొక్క నెంబర్, అది ఓపెన్ అవుతుంది. దానికి కాల్స్ అవ్వండి, టెలిగ్రామ్లోనే మీరు మెసేజ్ చేయండి. ఏ ఇష్యూ ఉన్నా సరే I will definitely answer. ఓకేనా? ఆల్ the very best అండి. Once again happy Independence Day. అందరూ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అచీవ్ చేస్తారు, 100% నమ్ముతున్నాను నేను. ఓకేనా? All the very best. Next వీడియోలో కలుసుకుందాం.